ఆంధ్రప్రదేశ్లో పనులు చేసిన కాంట్రాక్టర్లు పది మంది ఆత్మహత్య చేసుకున్నారని ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. నెల్లూరులో టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో కొందరికి మూడు నెలలకే టెండర్లు బిల్లులు ఇస్తున్నారని, మరికొందరికి అసలు బిల్లులు ఇవ్వడం లేదని, కమిషన్ ఇచ్చిన వారికే బిల్లులు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన వ్యంగ్యాస్త్రాలు స్పందించారు.
ముద్దు బిడ్డ కాబట్టి, పెద్ద ముద్దు బిడ్డ. ఈ ముద్దు బిడ్డకి ఏది కూడా ఆగదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా పిఎల్ఆర్ నిధి చూస్తే ప్రాఫిట్ చూడండి ఎంత పెరిగిందో, ప్రాఫిట్ చూడండి, ఇన్కమ్ ఎంత పెరిగిందో చూడండి, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత పెరిగిందో చూడండి. ఇంకా ఎన్ని చెప్పుకోకపోతే చాలా టైం అవుతుంది. కాబట్టి ఈరోజు పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీకి బ్రహ్మాండంగా పేమెంట్లు వస్తున్నాయి అనేది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు networth double seven hundred and thirty one నుంచి one thousand three hundred and one కి పెరిగిన net worth P L R P L R constructions the. Yes, అది ఎలా సాధ్యం? అది ఎలా సాధ్యం అంటే ఆ ముద్దు బిడ్డ కాబట్టే సాధ్యం అని కూడా నేను మనవి చేస్తాను. ఇంకొక ముద్దు బిడ్డ విశ్వేశ్వర్ రెడ్డి షిర్డి సాయి ఎలక్ట్రికల్స్. అబ్బాబ్బాబ్బా, అతనంటే భలే ఇష్టమబ్బా జగన్మోహన్ రెడ్డిగా. అమ్మమ్మ, అది ఏం పేమెంట్లు, వారం రోజుల్లో, రెండు రోజుల్లో, మూడు రోజుల్లో కట్టడమే తొందర బిల్లు. పొద్దున్న బిల్లు పెట్టేస్తే సాయంకాలం పేమెంట్ చేసేస్తారు. నేను చెప్పడంలో ఆ విషయం మళ్ళీ చెప్తున్నా, ఇదిగో ఆర్టీఐ అప్లికేషన్ పెట్టి షిర్డి సాయి ఎక్కడెక్కడ ఎన్ని బిల్లులు చూడండి, ఎన్ని కాగితాలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఒకటి, ఇప్పుడు ఎన్ని బిల్లులు ఇచ్చాడో చూడండి. ఒకటి, రెండు, పదిహేను షీట్లు ఉన్నాయి. అంటే పదిహేను షీట్లు నింపే బిల్లులు టక్కా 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 జగన్మోహన్ రెడ్డి రాగానే ఎన్ని బిల్లులు ఇచ్చాడో చూడండి. ఈరోజు మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మేము అడిగేది ఒకటే, షిర్డి సాయికి పేమెంట్లు ఆగవు, షిర్డి సాయికి పేమెంట్లు ఆగవు, ఆగే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తున్నా. సరే, అది పక్కన పెడదాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఈరోజు ఎంఎస్ఎంఈలు అంటే, ఎంఎస్ఎంఈలు అంటే చిన్న యూనిట్, మీడియం మైక్రో ఎంటర్ప్రైజెస్, చిన్న చిన్న సప్లయర్స్, చిన్న బోల్ట్లు, నట్లు. పాపం ఈరోజు మేము అడుగుతున్నాం, జూలై నుంచి, పోయిన సంవత్సరం జూలై తర్వాత ఎంఎస్ఎంఈకి సింగిల్ బిల్లు కూడా ఇయ్యలేదు, ఒక్క ఎంఎస్ఎంఈ కూడా పేమెంట్ చేయలేదనే వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. నేను చెప్పడంలా మీ ఆడిట్ రిపోర్ట్, మీ ఆడిట్ రిపోర్ట్ లో ఇది బయటపడద్దని చెప్పి ఎంఎస్ఎంఈ పేమెంట్లు నలభై ఐదు రోజుల్లో ఇవ్వాలని సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ఉంది.
మీరు ఆడిట్ రిపోర్ట్ లో దాన్ని బయటికి రాకుండా the company has not adequately identified the enterprises under medium and small enterprises అని ఆడిట్ రిపోర్ట్ లో రాయిపిస్తారా? అంటే చిన్న చిన్న యూనిట్లు ఇంకా మేము ఐడెంటిఫై చేయలేదు కాబట్టి వాళ్ళ వివరాలు మా దగ్గర లేవని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆడిట్ రిపోర్ట్ లో ఇస్తుందా? పేమెంట్లు ఎగదొబ్బి పేమెంట్లు ఇవ్వకుండా ఏడు నెలలు, ఏడు నుంచి ఎనిమిది నెలలు అయింది మీరు పేమెంట్లు చేసి ఎంఎస్ఎంఈలకి. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే కాదు, ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా ఇదే పరిస్థితి నేను మనవి చేస్తా ఉన్నాను. అంటే పేదల పక్షాన పేదల పక్షాన పెత్తందారులు అంటే ఈ ముగ్గురు ముద్దు బిడ్డలు పేదోళ్ళ జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్ అని మేము అడుగుతున్నాం. వీళ్ళు పేదోళ్ళ? షిర్డి సాయి పేదోడా? పిఎల్ఆర్ పేదోడా? రాఘవ కన్స్ట్రక్షన్స్ పొంగులేటి సుధాకర్ రెడ్డి శ్రీనివాసులు రెడ్డి పేదోడా అని మేము అడుగుతున్నాం. వీళ్ళేనా నీకు పేదోళ్ళు అయితే నువ్వు చెప్పింది కరెక్ట్, నువ్వు పేదల పక్షాన్ని, దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకో విషయం, పేమెంట్ సంగతి వస్తే ఏమయ్యా, ఆ ముగ్గురు రెడ్లే కనిపిస్తారా నీకు? మన కులస్తులు ఇంకెవరు కాంట్రాక్టర్లు లేరా? రెడ్డిలో రెడ్డి కులస్తుల్లో కాంట్రాక్టర్లు ఉన్నారా లేరా? వాళ్ళకి ఎందుకు పేమెంట్ ఇవ్వలేదని మేము క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు నా కులం తరపున మాట్లాడుతున్నా. ఏం వాళ్ళు ముగ్గురే నా రెడ్లు? ఇక మిగతా కాంట్రాక్టర్లకి కాంట్రాక్టర్లు కాదా? వేరే కులస్తులు అసలు నువ్వు పట్టించుకోవనుకో, అది పక్కన పెడదాం. వాళ్ళు ఎవరికి బిల్లులు ఇరా? మీకే బిల్లులు ఇస్తే చాలా. ఈరోజు ఇంకోటి అడుగుతున్నా, వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ninety nine point nine nine percent వర్కులు చేసిందంతా వైసీపీ కార్యకర్తలు. ఆ కార్యకర్తలకి రెండు నుంచి మూడు సంవత్సరాలు అయింది మీరు బిల్లులు ఇచ్చి. నీ దెబ్బకి, ఈ హాఫ్ టికెట్ దెబ్బకి ఆఖరాకి టెండర్ కోసం ఈరోజు టెండర్ వేసేదానికి గడ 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 వణికిపోతున్నారు కాంట్రాక్టర్లను కూడా నేను మనవి చేస్తాను. మేము సిద్ధంగా లేము. నువ్వు టెండర్ పిలిస్తే కాంట్రాక్టర్లు టెండర్ వేసేదానికి సిద్ధంగా లేరంటే నువ్వేందయ్యా సిద్ధం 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 అంటావు? సంఖ నాకిపోయి నాశనం అయిపోయారు కాంట్రాక్టర్లు, సప్లయర్లు, చిన్న చిన్న వాళ్ళు. ఈరోజు నేను వైసీపీ కార్యకర్తల తరఫున మాట్లాడదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని వైసీపీ కాంట్రాక్టర్లు కోసం నేను మాట్లాడుతున్నా. నువ్వు సిద్ధంగా ఉన్నావా బిల్లులు ఇచ్చేదానికి అని అడుగుతున్నా, లేకపోతే ఆ మూడు ముగ్గురు ముద్దు బిడ్డలకే ఇస్తావా అని నేను అడుగుతున్నా. ఈరోజు వైసీపీ కార్యకర్తలు, వర్క్ చేసిన వైసీపీ కార్యకర్తలు కళ్ళు తెరవండి. ఈ బిల్లు ఇతని బిల్లులు ఇచ్చే ప్రసక్తే లేదు. మిమ్మల్ని మోసం చేసి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, మొదట్లో నేను చెప్పింది తప్ప కరెక్టా? కాంట్రాక్టర్ బిల్లులు కావాల్సిన వాళ్ళకి, కమిషన్ ఇచ్చిన వాళ్ళకి, ముద్దు బిడ్డలకి తప్పితే న్యాయంగా ధర్మంగా పనిచేసిన వాడికి ఎక్కడైనా బిల్లులు వస్తున్నాయని అడుగుతున్నా. ఏమాయా, శానిటేషన్ వర్కర్లకి డబ్బులు ఇచ్చేదానికి, జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో రెవెన్యూ డబ్బులు అంటే రెవెన్యూ కలెక్షన్స్ కాంట్రాక్టర్ పేమెంట్లకి వాడేదానికి లేదు అని స్పష్టంగా రాసింది. ఎక్కడ కూడా ఎలక్ట్రిసిటీ కలెక్షన్స్ లో నుంచి కాంట్రాక్టర్ పేమెంట్లు చేయరు. అటువంటిది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో జీతాలు ఆపి, జీతాలు డిలే చేసి, జీతాలు ఆలస్యం చేసి ఏం చేస్తారా మీరు? షిరిడి సాయి పేమెంట్ చేస్తావా? పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ పేమెంట్ చేస్తారా? రాఘవ కన్స్ట్రక్షన్స్ పేమెంట్ చేస్తారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇదేనా సిద్ధం? పనిచేసే వాళ్ళకి జీతాలు ఇచ్చే దిక్కు లేదు మీ ప్రభుత్వానికి. ఆ మీ ముద్దు బిడ్డలకు మాత్రం బ్రహ్మాండంగా పేమెంట్లు వస్తాయని కూడా నేను మనవి చేస్తాను. ఆడిట్ అబ్జెక్షన్స్, కాగ్ రిపోర్ట్లో చివాట్లు, దేంట్లో చివాట్లు పడలేదని కూడా నేను మనవి చేస్తాను. ఈరోజు వైసీపీ కార్యకర్తలకి వెంటనే బిల్లులు రిలీజ్ చేయాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ వైసీపీ కాంట్రాక్టర్లకి, వైఎస్ కార్యకర్తలకు పనిచేసిన పనిచేసిన వైసీపీ కార్యకర్తలకు బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలి. ఇరవై లక్షల పైచిలుకు మంది కాంట్రాక్టర్లు అయితే ఏమి, గవర్నమెంట్ సప్లయర్స్ అయితే ఏమి, వాళ్ళ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్ట పెట్టానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎవరు వీళ్ళు? రోడ్లు వేసేవాళ్ళు, చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు, కార్పొరేషన్ మున్సిపాలిటీలో పంచాయతీల్లో పనిచేసేవాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్కి సప్లైలు చేసేవాళ్ళు, పెన్సిల్ కార్డ్ నుంచి కారు బాడుకోవచ్చు, ఒక కారు రెంట్కి ఇవ్వడం, అందరూ వీళ్ళందరినీ కాంట్రాక్టర్స్ కమ్ సప్లయర్స్ అంటారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది పైచిలకు గవర్నమెంట్ తో సంబంధం ఉండి గవర్నమెంట్ కి పని ఏదో ఒక విధంగా కాంట్రాక్టర్లుగానో సప్లయర్లుగా పనిచేస్తున్న వ్యక్తుల గురించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఓకే, ఈ ఐదేళ్లలో ఈ ఇరవై లక్షల మంది ఎవరు ఉన్నారో, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు అని మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు?
ఎంతమంది ఈరోజు దివాలా తీశారు, ఐపీ పెట్టారు, నాశనం అయిపోయి రోడ్ల మీదకి వచ్చారు అని అడుగుతున్నాం. అదేవిధంగా ఆఖరాకి తాలి బొట్టులు కూడా అమ్మి అప్పులు కట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ ఐదేళ్లలో అని మేము ప్రశ్నిస్తున్నాం. మాకు తెలిసి రెండు మూడు నుంచి నాలుగు లక్షల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చిందని కూడా నేను మనవి చేస్తాను. మనకు తెలుసు, ఏ నెల్లూరులో ఈ ప్రెస్ మీట్ పెడుతున్నామో ఈ నెల్లూరులోనే నాకు తెలిసి ఒక పది మంది సూసైడ్ చేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు నాకే తెలుసు. మరి మిగతా నెల్లూరు జిల్లాలో ఉండే పట్టణాల్లో ఎంతమంది, ఊర్లలో ఎంతమంది చనిపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల అని ఈరోజు మనం అందరం ఆలోచించాలి. బిల్లులు రాక ఇబ్బంది పడి అప్పులు పాలైన వాళ్ళు వీళ్ళందరూ అని కూడా నేను మనవి చేస్తాను. కానీ ఇదంతా అబద్ధం, ఇది అబద్ధం, ఇది నిజం కాదు. జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా పేమెంట్ ఇస్తున్నారు, మూడు నెలల లోపల పేమెంట్ ఇస్తున్నాడు, దాన్ని నేను రుజువు చేస్తాను అని కూడా నేను మనవి చేస్తాను. నేను మీ బిల్లులు ఇచ్చా, మీరు సిద్ధమా అని అడుగు. అంతేగాని వాళ్ళ చేత పనులు చేయించుకొని వాళ్ళని దివాలా తీసి రోడ్ల మీదకి తీసుకొని వచ్చిన వ్యక్తివి నువ్వు సిద్ధమా? నువ్వు పేదల పక్షాన పనిచేస్తావా? ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నా, బిల్లులు ఇచ్చేసాం, మమ్మల్ని ఏం చేయలేరు అనుకోండి బాగండి. ఏ ఏ కాంట్రాక్టర్లు లిస్టు ప్రకారం బిల్లులు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు బిల్లులు ఇచ్చారో ప్రతి అఫీషియల్ మీద, అధికారి మీద తెలుగుదేశం ప్రభుత్వం రాగానే దాని మీద యాక్షన్ ఉంటుంది, దాని మీద ఎంక్వైరీ ఉంటుంది. ఎలా ఇచ్చారు, ఎంత పర్సంటేజ్ తీసుకొని ఇచ్చి న్యాయంగా బిల్లులు రావాల్సిన వాళ్ళకి ఎగదొప్పి ఎగ్గొట్టి మీ వాళ్ళకి బిల్లులు ఇచ్చుకుంటారా? దాని మీద కన్ఫర్మ్ గా మేము ఎంక్వైరీ పెడతాం. ఇంకా కూడా చాలా విషయాలు ఉన్నాయి, కానీ అది చెప్పుకుంటే చాలా లోతుకు పోవాల్సి వస్తుంది. రాఘవ కన్స్ట్రక్షన్స్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఇదే. బిల్లు పెట్టడమే తొందర బిల్లు ఇచ్చేస్తుంది, పిఎల్ఆర్కి బిల్లు వచ్చేస్తుంది, షిర్డీ సాయికి బిల్లు వస్తుంది, ఇంకెవరికి కూడా బిల్లులు రావు. కాబట్టి వైసీపీ ప్రభుత్వం వెంటనే వైసీపీ కార్యకర్తలకు ఇచ్చిన వర్కులకు కానీ వైసీపీ కాంట్రాక్టర్లకు కానీ వెంటనే బిల్లులు రిలీజ్ చేయాలి. మీకు అందరికీ తెలిసిందా, ఇద్దరు కూతుర్లే బంగారు తల్లులు, బాగా చదువుకుంటున్నారు, గాడ్ బ్లెస్. కానీ జగన్మోహన్ రెడ్డికి ముగ్గురు ముద్దు బిడ్డలు కూడా ఉన్నారనే విషయం మీకు ఎవరికి తెలియదు. ఈ రోజు అది నేను చెప్పబోతున్నా. జగన్మోహన్ రెడ్డికి ముగ్గురు ముద్దు బిడ్డలు.
P L R constructions Mithun Reddy, Raghava constructions Ponguleti Srinivasulu Reddy, Shirdi Sai Vishweshwar Reddy. ముద్దు బిడ్డలు, ఈ ముగ్గురు ముద్దు బిడ్డలు పేమెంట్లు చూస్తే నేను చెప్పిందంతా అబద్ధం అని మీకే అర్థమవుతుందని కూడా నేను మనవి చేస్తాను. P L R constructions Mithun Reddy, Peddireddy Ramachandra Reddy, the great mafia don of Chittoor. ఏది కనిపించినా వదలడు, మైన్ కనిపించినా వదలడు, ఇసుక కనిపించినా వదలడు, ఆఖరాకి ఫారెస్టుల్లో చంద్రబాబు నాయుడు వేసిన చెట్లు కూడా వదలని వ్యక్తి పిఎల్ రామచంద్రారెడ్డి. ఈరోజు పిఎల్ రామచంద్రారెడ్డి బిల్లులు, ఆయన కాంట్రాక్ట్ బిల్లులు మూడు నెలల లోపల ఆయన బిల్లులన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూడు నెలల లోపల ప్రతి ఒక్క బిల్లు కూడా ఇవ్వడం జరిగింది. నేను చెప్పటంలా నేను చెప్పటంలా వాళ్ళ బ్యాలెన్స్ షీట్ చెప్తా. పిఎల్ఆర్ బ్యాలెన్స్ షీట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఎంత తొందరగా పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇచ్చాడో మీకు తెలుస్తుంది. Within three months six months లోపల, అంటే one eighty one seventy eight days లోపల ప్రతి పిఎల్ఆర్ పిఎల్ఆర్ కి సంబంధించిన ప్రతి బిల్లు కూడా క్లియర్ చేసాడని కూడా నేను మనవి చేస్తాను. ఇది అబద్ధం కాదు, ఎందుకంటే పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ బ్యాలెన్స్ షీట్ లో ఇది రాసింది కాబట్టి, ఇది మెన్షన్ చేసింది కాబట్టి దాన్ని డేస్ రిసీవబుల్స్ అంటాం. అంటే రావాల్సిన బిల్లులు ఎన్ని రోజుల్లో వస్తున్నాయి అనే విషయం ఈ రోజు మనకి పిఎల్ఆర్ బ్యాలెన్స్ షీట్ లో ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఈరోజు మేము చెప్తున్నాం, పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ కి ఆరు నెలల్లో అన్ని పేమెంట్లు ఇచ్చేస్తాం. పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడుంటే ఇప్పుడు ఇక్కడో ఉంది.